హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Brinda Vlogsకి స్వాగతం. ఏంటండి, ఎక్కడికి వెళ్ళామనుకుంటున్నారా అందరూ? వెలగందల కోట చూద్దామని వెళ్ళాము, కానీ కోట క్లోజ్ చేసి ఉంది. అందుకోసము దోమినార్ చూసి వచ్చాము. ఇప్పుడు వచ్చేసి నేను మీకు దోమినార్ని చూపిద్దాం అనుకుంటున్నాను. దోమినార్ చూసే ముందు మా ఛానల్ని మీరందరూ లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి.
హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు దోమినార్ ఎక్కుతున్నా. పదండి, ఎంత భయంకరంగా ఉంటుందో చూద్దాం. అబ్బో, మొత్తం చీకటి ఉందండి. అక్క ఇదా అక్క చదువురా అక్క, చీకటి ఉంది.
లైటింగ్ ఏం లేదు.
దా. చాలా చీకటి ఉందండి, అందుకే లైట్ పట్టుకొని వెళ్తున్నాను. అమ్మా.
ఏమో టర్నింగ్స్ ఉన్నాయి. టర్నింగ్స్, టర్న్ లైట్ ఎందుకు బంద్ చేసినవే?
బంద్ అయింది, అదే ఆన్ అయితే లేదు. అమ్మ, వెళ్తే వచ్చింది.
ఇటు నుంచి ఇంకా పైనకి మెట్లు ఉన్నాయి, కానీ చూద్దాం పైకి వెళ్ళొచ్చా? ఏ, పైనకి వెళ్ళొచ్చా?
వెళ్ళొచ్చు. మేము ఇక్కడ ఉన్నాం పైన. కానీ పట్టరి ఇంతే.
ఫ్రెండ్స్, మీకు ఒకటి తెలుసా? కిందనేమో చాలా హాట్ ఉంది, పైన వచ్చేసరికి ఎంత చల్ల వస్తుంది తెలుసా? ఎంత చల్ల ఉన్నది అంత చల్ల ఉంది, ఏది అంత చల్ల ఉంది. మొత్తం వేడి ఎంత ఇక్కడనే ఉండాలని అనిపిస్తుంది.
దీని చుట్టూ రౌండ్ తిరగవచ్చు అన్నమాట. మనం ఆ సాహసం చేయలేం కదా, మనం కిందికి వెళ్ళిపోదాం. ఇంకా పిల్లలు ఇంకా పైనకి వెళ్దాం అంటున్నారు.
ప్లీజ్ మమ్మీ, పైకి
పైనకి వెళ్దామంటున్నారు కానీ వద్దు పైనకి వెళ్ళడం, మనం కిందికి వెళ్ళిపోదాం. ఇంకా ఓ గాలి వస్తున్నది, సన్నగా ఉన్నది పైన, కిందికి వెళ్దాం.
Please mummy.
పైనకి పట్టు చెల్లెకు, ఉండు అక్కడనే ఉండు.
మమ్మీ గుండంలో తుపాకీ పెట్టి కాలుస్తారేమో.
అమ్మో, ఇప్పుడు కనుక తుపాకున్నా అనుకో వెళ్ళిపోతాయి. మనం పోదాం పాకం కిందికి.
తుపాకీ ఏం లేదు ఇక్కడ.
కిందికి పోదాం బా.
ఈ గుండంలో.
అరే కిందికి పెట్టు.
అరే ఏమైతుంది?
ఏయ్ వెనకాలకు పెట్టు, నాకేం కంప్యూటర్ వెనకాలకు పెట్టు. అమ్మా చూడు.
పెట్టిన కాడికి చూడాలి.
వచ్చేసిన. ఇది కూడా బాగా భయంకరంగా ఉంది కదా.
సన్న ఉన్నది, కొంచెం బాగా లావు ఉన్న వాళ్ళైతే పట్టారు ఇందులో.
అబ్బా అబ్బా నా మోకాలైతే భరించాలంత నొప్పి లేస్తుంది ఇప్పటిప్పటి.
దోమినార్ని చూశారు కదా, మీ అందరికీ నచ్చింది కదా. తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. Bye friends.